ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉన్నాయి? భయంకరమైన వార్త ఒకటి మీరు ఈరోజు దినఫలాల్లో వినబోతున్నారు. ఆ వార్త ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల గురించి కూడా తెలుసుకుందాం. వారికి ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు మేలు చేస్తాయో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే,
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Tula rasi వారు చాలా చక్కటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే ఆశను కూడా వీరు కలిగి ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. Tula rasi వారు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. వీరికి విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఇటువంటి లక్షణాలకు అందరూ కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక Tula rasi వారి యొక్క జాతకంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం మాత్రం వీరికి చిన్న వయసులోనే అవగతమవుతుంది. అయితే ముఖ్యంగా 2024వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ దినఫలాలు Tula rasi వారికి కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి మీరు దూరంగా ఉంటున్నటువంటి బంధువులకు సంబంధించినటువంటి ఒక భయంకరమైన న్యూస్ని అయితే మీరు వింటారు. అంటే విభేదాల కారణంగా దూరంగా ఉన్నారు, వారి గురించి మీకు ఇన్ని రోజులు ఎటువంటి అప్డేట్ న్యూస్ అనేది అందలేదు. అంటే వారితో మీ కమ్యూనికేషన్ అనేది పూర్తిగా బ్లాక్ అయిపోయిందని చెప్పుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీ యొక్క బంధువులకు సంబంధించి ఒక భయంకరమైన వార్తనైతే మీరు ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా కొంత ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అటువంటి సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలో దానికి సంబంధించి కూడా ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ముఖ్యంగా తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని మీరు పూర్తి చేస్తారు. అంటే చాలా కాలంగా ఆ పనిని పూర్తి చేయమని మీ పై అధికారులు మీ పైన చాలా ఒత్తిడి తీసుకుని వచ్చారు. కానీ ఇదివరకు ఎప్పుడూ కూడా మీరు దాన్ని పూర్తి చేయలేకపోయారు. ఆ పని విషయంలో మీకు చాలా ఆటంకాలు ఎదురవుతూ వచ్చాయి. అలాగే ఆ పని పూర్తి చేద్దామనుకున్న ప్రతిసారి కూడా మీకు ఎవరి నుండి ఎటువంటి సపోర్ట్ అనేది కూడా లభించలేదు. ఇప్పుడు మాత్రం మీకు వారి నుండి సపోర్ట్ లభిస్తుంది. ఆ పనిని పూర్తి చేయడానికి మీకు సహాయాన్ని అందిస్తారు. ఈ విధంగా కొన్ని కీలకమైన మార్పులైతే మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితంలో కొన్ని ఒడిదుడుకులైతే మీరు ఈ రోజు దినఫలాల్లో ఎదుర్కోబోతున్నారనే చెప్పుకోవాలి. వినియోగదారులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఈ రోజు కొన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా మంది తులారాశి వ్యక్తులు సేవా తత్పరతా భావాన్ని కలిగి ఉంటారు. అయితే ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మీరు ఈరోజు పాల్గొంటారు. అయితే ముఖ్యంగా కొంతమంది తులారాశికి చెందిన వ్యక్తులు అనాథాశ్రమాలను సందర్శించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృద్ధాశ్రమాలను కూడా మీరు సందర్శించవచ్చు. అంటే తులారాశిలో జన్మించిన వారు కొంతమంది దీనికి సంబంధించి ఎవరైనా సేవ చేయాలని కానీ లేకపోతే అటువంటి ఫీల్డ్లో ఏదైనా వర్క్ చేస్తున్న వారు మీరు అనాథాశ్రమాలను, వృద్ధాశ్రమాలను సందర్శించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలోని వారికి కూడా ఈరోజు అనుకూలమైన ఫలితాలే ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. టెక్స్టైల్స్ రంగంలో పనిచేస్తున్న వారికి కూడా ఈరోజు వారి యొక్క బిజినెస్ లో కీలకమైన మార్పులైతే ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా ఎవరైతే చిన్న చిన్న వ్యాపార సంస్థలు నడుపుతున్నారో వారికి కూడా ఈరోజు మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు వ్యాపార సంస్థలను ఓన్గా నడుపుతున్నట్లయితే కనుక మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించే దిశగా ఒక ప్రయత్నం అయితే చేస్తారు. దానికి మీకు కొంతమంది వ్యక్తుల యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. అంటే పార్ట్నర్షిప్ తీసుకుందామని, లేకపోతే వారు మీ యొక్క బిజినెస్ లో పెట్టుబడి పెట్టాలని, ఈ విధంగా కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే మీరు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలు కూడా దక్కించుకోబోతున్నారు. అంటే పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేయడం ద్వారా పై అధికారులు మీ పైన ప్రశంసల వర్షాన్ని అయితే కురిపించబోతున్నారు. మీడియా రంగంలోని వారికి, సినీ రంగంలోని వారికి కూడా ఈ రోజు దినఫలాలు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. మీరు ఎటువంటి అవకాశం కోసమైతే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో అటువంటి ఒక అవకాశాన్ని అయితే ఈ రోజు దినఫలాల్లో మీరు పొందుకునే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో మీరు చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు అయినట్లయితే కనుక, అంటే భార్య కాని భర్త కాని ఎవరైనా సరే తులారాశికి చెందిన వారు విభేదాల కారణంగా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మీరు కనుక విడిపోయి ఉన్నా, లేకపోతే ఒకే ఇంట్లో ఉండి చాలా కాలం పాటు మీరు మాటలు లేక బాధపడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే మీరు దీనికి సంబంధించి అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారనే చెప్పుకోవాలి. విదేశీ యానానికి సంబంధించి కూడా మీరు కొన్ని అద్భుతమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. అంటే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా కలలు కంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమం అవుతుందనే చెప్పుకోవాలి. మీరు చాలా కాలంగా ఈ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇదివరకు ఎప్పుడు కూడా ఈ పనిలో మీకు ఫలితం దక్కలేదు. ఇప్పుడు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. దానికి సంబంధించి మంచి ఫలితాలైతే రాబోతున్నాయి. అతి త్వరలో మీరు విదేశాలకు వెళ్ళటానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. అయితే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఈ మధ్య కాలంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ రోజు అనుకూలంగా కనిపిస్తుంది. విద్యార్థులకి సాధారణమైన ఫలితాలైతే ఉన్నాయి. విద్యపై కొంత ఆసక్తి తగ్గినప్పటికీ కుటుంబ సభ్యుల నుండి, ఉపాధ్యాయుల నుండి మీకు మోటివేషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చిన్న వయసులో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే తులారాశికి చెందినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో వారు కొంత స్ట్రెస్కి లోనయ్యే అవకాశాలు కానీ, లేకపోతే కనుక కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెట్టే అవకాశాలు కానీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే టీనేజ్ వయసులో ఉన్నటువంటి ఆడపిల్లల ప్రవర్తనలో కూడా కొంత మార్పులైతే మీరు తల్లిదండ్రులు ఈరోజు గమనించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఎదురు మాట్లాడటం, ఇటువంటి పరిస్థితులైతే మీకు ఈ రోజు దినఫలాల్లో ఎక్కువగా అబ్జర్వ్ చేయబోతున్నారనే చెప్పుకోవాలి. పరిస్థితిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారు ఈరోజు ఆరోగ్యం పట్ల కొంత ఎక్కువగానే శ్రద్ధ వహించాలి. బయటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండటమే ఉత్తమం. ఈ విధంగా తులారాశి వారికి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఫలితాలైతే ఈ రోజు దినఫలాల్లో ఉంటాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి విడిపోయినటువంటి మీ యొక్క బంధువులకు సంబంధించినటువంటి ఒక భయంకరమైన న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అయితే తులారాశి వారు శివారాధన చేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలు మీకు ప్రాప్తిస్తాయి. చూశారు కదండి, తులారాశి వారికి 2024వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.